హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని మూడవది. ఈ శ్లోకాన్ని ashwini nakshatra మూడవ పాదం మేషరాశి వారు ప్రతినిత్యం పఠించినచో నక్షత్ర దోషాలు తొలగి సకల అభీష్టాలు నెరవేరుతాయి. శ్లోకము: యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపు శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. యోగః యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. తాత్పర్యం: యోగం చేత పొందబడేవాడు, యోగ సాధకులకు ప్రభువై వారి యోగక్షేమాలు చూసేవాడు, ప్రకృతి పురుషులకు అధిపతి, నరుడికి సింహానికి సంబంధించిన అవయవాలు గల శరీరం కలవాడు, ఎవరి వక్షంనందు ఎల్లప్పుడూ శ్రీ అనగా లక్ష్మీదేవి నివసించునో అట్టివాడు, కహ అనగా బ్రహ్మ, అహ అనగా విష్ణువు, ఈశః అంటే ఈశ్వరుడు, ఈ ముగ్గురు తన వశమందు కలవాడు కేశవుడు మరియు పురుషులలో ఉత్తముడు.